నీదయా, కన్న తల్లిలా పలుకరించే మనసు నీదయా. ఏమి ఇవ్వగలనయ్య నీకు, ఎనలేని కృప చూపినందుకు. ఏమి ఇవ్వగలనయ్య నీకు, ఎనలేని కృప చూపినందుకు. విడువని ఎడబాయని ప్రేమ నీదయా, కన్న తల్లిలా పలుకరించే మనసు నీదయా. విడువని ఎడబాయని ప్రేమ నీదయా, కన్న తల్లిలా పలుకరించే మనసు నీదయా. కృంగదీసే శోధనలెన్నో నా భుజము తట్టి అభయమిచ్చినావు. కృంగదీసే శోధనలెన్నో నా భుజము తట్టి అభయమిచ్చినావు. నన్ను విడిపించి నన్ను బాగు చేసి, నన్ను విడిపించి నన్ను బాగు చేసి, నా మార్గదర్శివై నన్ను నడుపుచుంటివి. నా మార్గదర్శివై నన్ను నడుపుచుంటివి. స్తుతులు నీకే యేసయ్యా, కోట్లాది స్తోత్రాలయా. స్తుతులు నీకే యేసయ్యా, కోట్లాది స్తోత్రాలయా. విడువని ఎడబాయని ప్రేమ నీదయా, కన్న తల్లిలా పలుకరించే మనసు నీదయా. ఓ విడువని ఎడబాయని ప్రేమ నీదయా, కన్న తల్లిలా పలుకరించే రక్షణను ఇచ్చినావయ్యా, నన్ను నింపినావయ్యా. రక్షణను ఇచ్చినావయ్యా, నీ సాక్షిగా నన్ను నిలిపినావయ్యా. సంతోషమిచ్చి సమాధానమిచ్చి, సంతోషమిచ్చి సమాధానమిచ్చి, నీ ఆత్మచేత నన్ను నడుపుచుంటివి. నీ ఆత్మచేత నన్ను ఇలా నడుపుచుంటివి. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా, ఆరాధన ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా, ఆరాధన ఆరాధన. సంతోషమిచ్చి సమాధానమిచ్చి నీ ఆత్మ చేత నన్ను ఇళ్ళ నడుపుతుంటివి, నీ ఆత్మ చేత నన్ను ఇళ్ళ నడుపుతుంటివి. ఆరాధన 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 ఆరాధన. ఎడబాయని ప్రేమ నీ దయ, కన్న తల్లిలా పలుకరించే మనసు నీ దయ, నా కన్న తండ్రిలా పలుకరించే మనసు నీ దయ, నా కన్న తల్లిలా పలుకరించే మనసు నీ దయ.
పరిశుద్ధుడగు మా తండ్రి, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో కృంగదీసే శోధనలెన్నో ఆయన మమ్మల్ని చుట్టుముట్టినప్పటికీ ప్రభువా నీకు స్తోత్రాలు నాయనా. మీరు మాకు సంతోషం ఇచ్చే దేవుడు నాయనా. ఇదిగో తండ్రి, నిన్ను బట్టి మేము సంతోషించాలి, శ్రమలను బట్టి మేము సంతోషించాలి, పరలోకాన్ని బట్టి సంతోషించాలి నాయనా, నీ శాసనాలను బట్టి సంతోషించాలి, నీ సువార్తను బట్టి మేము సంతోషించాలి. ఇదిగో నాయన, మేము చేసే పనులను బట్టి మేము సంతోషించాలి అని నీ లేఖనము ద్వారా మీరు మాట్లాడారు నాయనా. స్తోత్రాలు. ఈ లోకం అశాశ్వతమైంది కనుక నిన్ను బట్టి మేము సంతోషించాలి, నీ మాటలను బట్టి సంతోషించాలి, నీ రాజ్యాన్ని బట్టి సంతోషించాలి, నీ శాసనాలను బట్టి, నీ పరలోకాన్ని బట్టి సంతోషించే భాగ్యాన్ని దయచేయి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది దేవుని బిడ్డలారా, గడిచిన పునరుత్థాన దినము నుంచి ఈ పునరుత్థాన దినం వరకు దేవుడు తన సజీవమైన రెక్కల క్రింద మనలందరినీ కాచి కాపాడి ఈ రీతిగా ఆయన నామాన్ని స్తుతించే సమయాన్ని ప్రభు మనకు దయచేశాడు. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాల దేవుని వాక్యాన్ని విందాం. ఆ తదుపరి బల్లారాధన కార్యక్రమం కూడా ఉంది. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖన భాగాన్ని సందర్భంగా నేను మీకు తెలియపరుస్తాను. సామెతల గ్రంథంలో నుండి ఒక వాక్య భాగాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందిస్తాను. ప్రభు స్తోత్రాలు. చూడండి, సామెతల గ్రంథము ప్రభు యొక్క సన్నిధానములో ముప్పై అధ్యాయము పద్దెనిమిదో వాక్య భాగాన్ని మనం చదువుదాం.
నా బుద్ధికి మించినవి మూడు కలవు మూడు కలవు నేను గ్రహింపలేనివి నా నాలుగు కలవు.
నా బుద్ధికి మించినవి మూడు కలవు, నేను గ్రహింపలేనివి నాలుగు కలవు.
అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ,
అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ, బండ మీద సర్పము జాడ,
బండ మీద సర్పము జాడ, నడి సముద్రమున ఓడ నడుచు జాడ,
నడి సముద్రమున ఓడ నడుచు జాడ, కన్యకతో పురుషుని జాడ.
కన్యకతో పురుషుని జాడ.
దేవుని బిడ్డలారా, చదవబడిన ఈ వాక్య భాగంలో మీకు గడిచిన వారము బండ మీద సర్పము జాడ గురించి మీకు చెప్పాను. బండ క్రీస్తు అయి ఉన్నాడు, మరియు సర్పము సాతానుడు అయి ఉన్నాడు, అపవాది అయి ఉన్నాడు. తరువాత మరియు బండ సంఘానికి సాదృశ్యంగా పోల్చబడి సంఘంలో సాతాను యొక్క ఆనవాలను మనం చూడగలుగుతున్నాం, వాడి యొక్క కార్యక్రమాలు మనం చూడగలుగుతున్నామని బండ మీద సర్పం యొక్క జాడ గురించి మీకు తెలియపరిచాను. అయితే ఈ రోజు నేను చెప్తున్నటువంటి అంశం ఏమిటంటే, నడి సముద్రమున ఓడ నడుచు జాడ అని మరి ఆగూరు భక్తుడు రాస్తున్నట్టుగా దేవుని యొక్క వాక్యాలు చూడగలుగుతున్నాం. నడి సముద్రమున ఓడ నడుచు జాడ అని దేవుని యొక్క వాక్య భాగంలో చూడగలుగుతున్నాం. అంటే నడి సముద్రములో ఓడ నడిచేటువంటి ఆనవాలు, ఓడ నడిచేటువంటి గుర్తులు ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. నడి సముద్రములో ఓడ నడిచే జాడ ఏమిటి అనేది ఈ వాక్య కోణంలో మనం చూసినట్లయితే ఒక వాక్యాన్ని మీకు ఈ సందర్భంగా మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, యెషయా గ్రంథంలో నుండి యాభై ఏడవ అధ్యాయము ఇరవయో వాక్య భాగాన్ని మనం చదువుదాం అనమాట. భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు, అది నిమ్మలపరచదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంటే సముద్రం అనేది దేనికి పోల్చబడ్డది అంటే భక్తిహీనులకు పోల్చబడ్డది. సముద్రం అనేది దేనికి పోల్చబడ్డది అంటే ఈ లోకానికి పోల్చబడ్డట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నడి సముద్రము అనేది దేనికి సూచిస్తుంది అంటే ఈ లోక ప్రజలను సూచిస్తుంది, ఈ లోక జనాంగాన్ని సూచిస్తుంది, ఈ లోక వ్యక్తుల్ని సూచిస్తుంది. నడి సముద్రమున ఓడ నడుచు జాడ అంటే చుట్టూ కూడా అన్య జనాంగాన్ని మనం చూడగలుగుతున్నాం. చుట్టూ కూడా మరియు ప్రభుని ఎరగనటువంటి వ్యక్తులు మనం చూస్తున్నాం. ఆ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల మధ్యలో ఒక ఓడ ఉన్నట్టుగా చూస్తున్నాం. ఆ ఓడే ఒక క్రైస్తవుడు, ఆ ఓడే దేవుని నమ్మినటువంటి బిడ్డలు, ఆ ఓడే సంఘానికి సాదృశ్యమని ప్రభువు పేరట మీకు తెలియపరుస్తున్నాను. దేవునికి స్తోత్రాలు. అంటే మన చుట్టూ కూడా అన్యజనులు ఉన్నారు, మన చుట్టూ కూడా రక్షణ ఎరుగనటువంటి ప్రజలు ఉన్నారు, మన చుట్టూ కూడా యేసుని నమ్మనటువంటి వారు ఉన్నారు. అయితే ఆ చుట్టూ ఉన్నటువంటి ఆ మధ్యలో మనము జీవిస్తూ ఉన్నాం. నడి సముద్రమున ఓడ నడుచు జాడ అని దేవుని యొక్క వాక్యం చూస్తున్నాం. అయితే దేవుని బిడ్డలారా, నడి సముద్రములో దేవుని బిడ్డలంగా మనం జీవిస్తున్నప్పుడు మనం ఏ విధంగా జీవించాలి, మనం ఏ విధంగా బ్రతకాలి? చుట్టూ ఉన్న ప్రజలు మనం చూస్తూ ఉంటాం. చుట్టూ ప్రజలు కూడా మన వ్యక్తిత్వం మీద ఫోకస్ పెడతారు, మన ఆత్మీయ జీవితం మీద వాళ్ళు దృష్టి పెడతారు. వీళ్ళు క్రైస్తవులు కదా, ప్రార్థన మందిరానికి వెళ్తూ ఉన్నారు, వీళ్ళ యొక్క బిహేవియర్ ఏమిటి, వీళ్ళ క్యారెక్టర్ ఏంటి, వీళ్ళ పద్ధతులు ఏమిటి అని చుట్టూ ఉన్న ప్రజలు మనం చూస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రాలు. అయితే వారికి మనం పలచన కావద్దు, వారి దృష్టికి మనం హేయులు కావద్దు, వారి దృష్టికి మనం భక్తిహీనము కావద్దు. చుట్టూ కూడా చుట్టూ కూడా అన్య జనాంగ మధ్యలో మనం ఉన్నాం. కదులుచున్న నీళ్ల వంటి వారు, భక్తిహీనులు కదులుచున్న నీళ్ల వంటి వారు. నడి సముద్రంలో ఓడ నడిచే జాడ అనేది దాన్ని మనం చూడగలుగుతున్నాం. చూస్తారు, ఒక మూడు నాలుగు రెఫరెన్స్ మీకు తెలియపరుస్తాను. మన చుట్టూ ఉన్నటువంటి ప్రజల మధ్య మనం ఏ విధంగా ఉండాలి, మన ఓడ, మన జీవితాన్ని ఏ విధంగా నడిపించబడాలో మనం చూడగలుగుతాం. చూడండి, మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వాక్యాన్ని మనం చదివినప్పుడు, అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయములో ఓడ బద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు, వారిలో హుమెనైయును అలెక్సంద్రు ఉన్నారు అని వాక్యము సెలవిస్తుంది.
విశ్వాసం ఓడ బద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు. వారిలో అలెగ్జాండరు ఉన్నారు.
ఇక్కడ దైవజనుడైన పౌలు చెప్తున్నాడు తన ఆత్మీయ కుమారుడైన తిమోతితో, తిమోతి, నీవు మంచి మనస్సాక్షి కలిగినటువంటి వ్యక్తివి, నీకు మంచి మనస్సాక్షి ఉన్నది, నీకు మంచి సాక్ష్యం ఉన్నది, నువ్వు దేవుడి కొరకు ప్రయాసపడేటువంటి వాడు, నువ్వు దేవుడి కొరకు పరిగెత్తేటువంటి వాడు, నువ్వు దేవుడి కొరకు ఆలోచించేటువంటి వాడు. అయితే నీకున్న మనస్సాక్షి కొందరికి లేదు. ఆ మనస్సాక్షి విషయంలో కొందరు త్రోవ తప్పిపోయారు. వాళ్ళు ఏ విధంగా ఉన్నారంటే ఓడ బద్దలైపోయిన వారి వలె ఉన్నారు. చూస్తారా, వాళ్ళ జీవితాలు ఏ విధంగా ఉన్నాయంటే ఓడ బద్దలైపోయినటువంటి జీవితాలు కలిగి చూస్తాం. దేవుని బిడ్డలారా, ఓడ బద్దలైపోయిన తర్వాత ఏ విధంగా వాళ్ళు ప్రయాణాన్ని సాగిస్తారు? ఒక సముద్రంలో ఒక ఓడ ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ ఓడ బద్దలైపోయినటువంటి పరిస్థితిలో ఏ విధంగా సాగగలుగుతారు? మీకు టైటానిక్ ఓడ గురించి, షిప్ గురించి మీకు తెలుసు. అయితే ఆ షిప్ లో కొన్ని వందల మంది ప్రజలు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ షిప్ నిర్మించినటువంటి ఆ నిర్మాణకుడు అంటాడు కదా, దేవుడు వల్ల కూడా కాదు ఈ ఓడను ముంచటం అని ఆ వ్యక్తి తెలియపరుస్తాడు.
జరిగినటువంటి సన్నివేశం మనం చూడగలుగుతాం. ఆ ఓడలో ఉన్నటువంటి వారందరూ కూడా జలసమాధి అయిపోయినట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఒక్క నిమిషంలో, ఒక కొద్ది ఐదు నిమిషాల్లో ఆ ఓడ వెళ్ళిపోయింది. ఈ భారతదేశానికి సువార్త ప్రకటించడం కొరకు వచ్చినటువంటి వారు ఓడ మిస్ అయిపోయారు. అయ్యో ప్రభువా, ఓడ మిస్ అయిపోయింది, మా ప్రయాణం ఏ విధంగా సాగుతుందని వాళ్ళు బయట వాళ్ళు భయపడ్డారు. తర్వాత కొన్ని దినాలకు ఆ ఓడ మునిగిపోయినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అంటే ఆ ఓడ బద్దలైపోయినట్టుగా మనం చూడగలుగుతున్నాం. అంటే ఓడ బద్దలైపోతే మరి ఓడ ప్రయాణం చేయటం కష్టతరం అనేది దేవుని యొక్క వచనాన్ని బట్టి మీకు తెలియపరుస్తున్నాను. ఇంకొక రిఫరెన్స్ కూడా మీకు తెలియపరుస్తా చూడండి. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవయవ అధ్యాయము ముప్పై ఏడవ వాక్యములో అహజ్యాతో స్నేహము చేసుకునినందున ఆ యెహోవా నీ పనులకు భంగము చేసెనని యెహోషాపాతు మీద ప్రవచనం చెప్పెను.
నీ పనులు యెహోషాపాతు మీద ప్రవచనం ఆ ఓడలు తర్షీషునకు
ఆ ఓడలు తర్షీషుకు వెళ్లకుండా బద్దలైపోయినట్లుగా చూడగలుగుతున్నాం. ఇక్కడ ఆహాజు కుమారుడైనటువంటి అహజ్యాను మనం చూడగలుగుతున్నాం. ఈ అహాబు చేసినటువంటి యొక్క ఆ ఎన్నో చెడు పనులు మనం చూస్తాం. అహాబు తర్వాత అహజ్యా అనేటువంటి తన కుమారుడు ఏలుబడికి వస్తాడు. అయితే ఆయన ఒకరోజు ఆ పైన బిల్డింగ్ నుంచి కింద పడిపోతాడు. పడిపోయిన తర్వాత ఆయనకు గాయాలైపోతాయి. మరణ పడకల్లో ఉన్న తర్వాత ఎక్రోను దేవత బయల్జూబు వలన నా రోగం పోవునట్లుగా మీరు పోయి విచారణ చేయండి, కర్ణ పిశాచము ద్వారా విచారణ చేయండి అని మరియు ఆయన కొంతమంది దూతలను పంపించినట్టుగా వాక్యం సెలవిస్తుంది. ఆ సందర్భంలో దైవజనుడైన ఏలియా చెబుతాడు, ఇదిగో ఇశ్రాయేల్లో ప్రవక్త లేడని నువ్వు అనుకుంటున్నావా? రెండవ రాజుల గ్రంథంలో మనం చదువుతాం, రిఫరెన్స్ అవసరం లేదని మొదటి అధ్యాయంలో మనం చూడగలుగుతాం. ఇశ్రాయేల్లో ఇశ్రాయేల్లో దేవుడు లేడనుకుంటున్నావా? ఎందుకు నువ్వు బయల్జూబు వలన నీ యొక్క రోగాన్ని పోగొట్టుకోవాలనుకుంటున్నావు? ఎందుకు కర్ణ పిశాచము ద్వారా పోగొట్టుకోవాలనుకుంటున్నావు? దేవుడు శక్తిమంతుడు కాదా? దేవుడు బలవంతుడు కాదా? దేవుడు నీ యొక్క రోగాన్ని నయం చేయడా? ఇదిగో నువ్వు ఎక్కిన మంచం దిగకుండా మరణమవుతావని దైవజనుడైన ఏలియా చెప్పినట్టుగా దేవుని యొక్క వాక్యం చూడగలుగుతున్నాం. అయితే ఆ వ్యక్తితో యెహోషాపాతు ఫ్రెండ్షిప్ చేసినట్టుగా, సహవాసం చేసినట్టుగా వాక్యం సెలవిస్తుంది. దాన్ని బట్టి ఇక్కడ భక్తులు ఏమని ప్రవచిస్తున్నారు అంటే, నీవు అతనితో స్నేహం చేసుకున్నావు గనుక యెహోవా నీ పనులన్నిటినీ భంగము చేసి ఉన్నాడు గనుక యెహోషాపాతు యొక్క యెహోషాపాతు మీద ప్రవచనం చెప్పెను. ఆ ఓడలు తర్షీషుకు వెళ్లకుండా బద్దలైపోయినట్టుగా దేవుని యొక్క వాక్యం చూడగలుగుతున్నాం. ఇక్కడ యెహోషాపాతు యొక్క ఓడలు కూడా బ్రద్దలైపోయినట్టుగా దేవుని వచనాన్ని బట్టి ప్రభు యొక్క సన్నిధానంలో మీకు తెలియపరుస్తున్నాం. దేవునికి స్తోత్రాలు. అయితే దేవుని బిడ్డలారా, ఈ సందేశం ద్వారా మనం నేర్చుకునవలసింది ఏమిటి అంటే, భక్తిహీనులు కదులుతున్న సముద్రం వంటి వారు. ఇదిగో సముద్రంలో ఓడ నడుచు జాడని చూడగలుగుతున్నాం. అయితే మన యొక్క ఆత్మీయ జీవితంలో మన ఓడ బద్దలు కావద్దు.
మన విశ్వాసాన్ని చెరిపి వేసుకోవద్దు, మన విశ్వాసంలో సన్నగిలిపోవద్దు, మన విశ్వాసంలో బలహీనలు కావద్దు, మన విశ్వాసంలో మన ఓడ బద్దలైపోయినటువంటి స్థితిలో మనం ఉండకూడదు అనేది దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రాలు. దీని అంతరార్థం ఏమిటంటే విశ్వాసంలో బలహీనలు కావద్దు, విశ్వాసంలో సొమ్మసిల్లిపోవద్దు. మన యొక్క ఓడ అనేది సముద్రంలో నడుచుకుంటూ వెళ్ళాలే కానీ బద్దలైపోయినటువంటి ఓడ వలె ఉండకూడదు అనేది ఈ యొక్క ఆత్మీయ అర్థంగా మీకు తెలియపరుస్తున్నాను. రెండో విషయాన్ని కూడా మీ దృష్టికి నేను తీసుకొని వస్తాను. చూడండి, అపోస్తుల కార్యాలు ఇరవై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనంలో అక్కడ అపోస్తులైన పౌలు, పౌలుతో పాటు కొన్ని కొంతమంది ప్రజలు అక్కడ ఓడలో ప్రయాణం చేస్తున్నట్టుగా దేవుని వాక్యాలు చూడగలుగుతున్నాం. ఆ ఓడలో ప్రయాణం చేస్తున్నటువంటి కొన్ని సందర్భాల్లో మరియు ఆ ఓడ ప్రమాదానికి గురి అయిద్దని పౌలు గారికి తెలుసు. ఆ సందర్భాన్ని బట్టి మరియు శతాధిపతికి తెలియపరిచినట్టుగా చూస్తాం. కానీ శతాధిపతి దైవజనుడైన పౌలు మాట వినకుండా నావికుడు మాట విన్నట్టుగా చూస్తాం. ఆ సందర్భంలో అక్కడ ఓడ కొట్టుకొని పోయినట్టుగా లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి పదిహేను వచనంలో, దానిలో ఓడ చిక్కుకొని ఆ ఎదురు నడవలేకపోయాను గనుక ఎదురు నడిపించడం మాని గాలికి కొట్టుకొని పోతిమి.
దానిలో ఓడ చిక్కుకొని గాలికి ఎదురు నడవలేకపోయినందున ఎదురు నడిపించుట మాని గాలికి కొట్టుకొని పోతిమి.
చూసారా దేవుని బిడ్డలారా, ఈ ఓడ ఏమైందంటే గాలికి కొట్టుకొని పోయింది. గాలికి కొట్టుకొని పోయింది. దాన్ని నడపలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. నిజమే, చాలా మంది లోకంలో వారి జీవితాన్ని నడిపించలేకపోతున్నారు. వారి ఆత్మీయ జీవితం అనేటువంటి ఓడను ఈ లోకంలో నడిపించలేకపోతున్నారు. వారి జీవితాలు ఏమైంది అంటే గాలికి కొట్టుకొని పోయినటువంటి వారి వలె ఉంటున్నారు. ఏదైనా బలమైన శోధన వచ్చినా, కష్టం వచ్చినా, రోగం వచ్చినా, బలహీనతలు వచ్చినా వారి జీవితాలు ఏమైతున్నాయి అంటే కొట్టుకొని పోయినటువంటి వారిని చూడగలుగుతున్నాం. ఎంతమందిని చూడట్లేదండి. అమ్మా ప్రార్థన మందిరానికి రావట్లేదు, ఎందుకు దేవుడి సన్నిధికి రావట్లేదు అంటే ఆ ఎక్కడండి ఏం వస్తాం, ప్రార్థనకు వచ్చినా కానీ మా కష్టాలు పోవట్లేదు, బాధలు పోవట్లేదని వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ జీవితంలో కొట్టుకొని పోయినటువంటి అనుభవాన్ని మనం చూడగలుగుతున్నాం. దేవుని బిడ్డలారా, ఇక్కడ కూడా ఆ ఓడ కొట్టుకొని పోయినట్టుగా చూడగలుగుతున్నాం. నిజమే, మన ఆత్మీయ జీవితంలో ఈ లోకంలో మన ప్రయాణం ఎలాగా ఉండాలి అంటే దేవునితో నడిచేటువంటి ఓడగా ఉండాలి. కొట్టుకొని పోయేటువంటి ఓడగా ఉండకూడదు, బద్దలైపోయినటువంటి ఓడగా ఉండకూడదు. ఇక్కడ కొట్టుకొని ఒక దీవుల వాడు వారు పడినట్టుగా దేవుని వచనాన్ని బట్టి ప్రభు యొక్క సన్నిధిలో మీకు తెలియపరుస్తుంది. ప్రభు స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. నీ ఓడ ఏ విధంగా ఉంది ఈ లోకంలో? బద్దలైపోయిన ఓడ వలె నువ్వు ఉంటున్నావా? రెండవది, కొట్టుకొని పోయినా ఓడ వలె నువ్వు ఉంటున్నావా? కొట్టుకొని పోయిన ఓడ ఎక్కడుంటుందండి? చూసారా, యేసు ప్రభు ఒక ఉపమానం చెప్తాడు కదా.
ఆ ఉపమానాలు ఏమిటంటే, ఒక వ్యక్తి బండ మీద ఇల్లు కట్టాడు, ఒక వ్యక్తి ఇసుక మీద ఇల్లు కట్టాడు. వరదలు వచ్చును, వానలు వచ్చును, ఇదిగో మరియు బండ మీద కట్టబడినటువంటి ఇల్లు నిలవబడ్డట్టుగా చూస్తాం. తర్వాత ఇసుక మీద కట్టబడినటువంటి ఇల్లు వరదలు వచ్చును, వానలు వచ్చును, ఆ ఇంటి మీద కొట్టినందున అది కొట్టుకొని వెళ్ళినట్టుగా, అది మరియు ఆ దాని యొక్క నామమాత్రం లేకుండా వెళ్ళిపోయినట్టుగా చూడగలుగుతాం. నిజమే, దేవుని బిడ్డలమైనటువంటి మనం కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శ్రమల్లో, నిందల్లో, అవమానంలో దేవుడి కొరకు నిలబడాలి. కొట్టుకొని పోయిన ఓడవలె మనం ఉండకూడదు. దేవునికి స్తోత్రాలు. కొట్టుకొని పోయినటువంటి ఇల్లు వలె మనం ఉండకూడదు అనేది ఈ వచనాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మీకు తెలియపరుస్తున్నాను. ఇంకొక విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తాను. చూడండి, యోహాను సువార్తలో ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ దానికంటే ముందుగా యోనా గ్రంథంలో ఒక మాట చదువుదాం. యోనా గ్రంథం ఒకటో అధ్యాయము ఐదో వాక్యాన్ని చదువుదాం.
కాబట్టి నావికులు భయపడి ప్రతివాడును తన తన దేవతను ప్రార్థించి
కాబట్టి నావికులు భయపడి ప్రతివాడు తన తన దేవతకు ప్రార్థన చేసి ఓడ చులకన చేయుటకై అందులోనే సరుకులను సముద్రములో పారవి.
ఓడ చులకన చేయుటకై అందులోని సరుకులను సముద్రములో పారవేసిరి.
చూసారా, ఇక్కడ మునిగిపోయినటువంటి ఓడను చూస్తూ ఉన్నాం. ఈ స్టోరీ మన అందరికీ తెలిసినటువంటిదే. యోనా భక్తుడు దేవుడు మరియు నినీవే పట్టణానికి వెళ్ళమని చెప్తే అతడు తర్షీషు పట్టణానికి వెళ్ళినట్టుగా చూస్తాం. ఆ సందర్భంలో ఆయన ఓడలో ప్రయాణం చేస్తున్నటువంటి తరుణంలో మరి ఓడ ఆ మునిగిపోయేటువంటి పరిస్థితికి వచ్చేసింది. సరుకులన్నీ కూడా అందులో వాళ్ళు పారవేశారు. అయినా కానీ ఓడ చులకన కావట్లేదు. అసలు ఎవరి ద్వారా ఈ నష్టం మనకు కలుగుతుంది, ఈ కీడు మనకు ఎవరి ద్వారా వస్తుందని వాళ్ళు ఆలోచించారు. వాడు అమరభాగమున యోనా నిద్రపోతూ ఉన్నాడు. ఓయి నిద్రపోతా, నీకేమొచ్చింది? ఇంత తుఫాను వస్తుంటే, ఇంత ప్రళయం వస్తుంటే, ప్రాణాన్ని అరచేతుల్లో పెట్టుకుంటే అంత ఘోరంగా నిద్రపోతున్నావు, లే లేచి నీ దేవుడైన యెహోవాను ప్రార్థన చేయమని వాళ్ళు లేపినట్టుగా చూడగలుగుతున్నాం. అయితే సందర్భం ఏమిటంటే ఆ ఓడ మునిగిపోతున్నట్టుగా లేఖనాల్లో చూడగలుగుతున్నాం. నిజమే దేవుని బిడ్డలారా, లోకంలో క్రైస్తవ బిడ్డలు మునిగిపోయే ఓడగా ఉండకూడదు. దేవునికి స్తోత్రాలు. కొట్టుకొని పోయి ఓడగా ఉండకూడదు, బద్దలైపోయేటువంటి ఓడగా ఉండకూడదు. నీ ఓడ ఏ విధంగా ఉండాలి అంటే తేలాడేటువంటి ఓడగా ఉండాలి. లేఖనము సెలవిస్తుంది, ఆ ఓడ మునిగిపోతుంది, ఆ ఓడ సరిగా ప్రయాణం చేయకుండా ఉంటున్నట్టుగా లేఖనాలు చూడగలుగుతున్నాం. యేసు ప్రభు వారు కూడా ఇదిగో ఒక ఓడలో ఉంటున్నప్పుడు అలల చేత కొట్టబడినట్టుగా చూడగలుగుతున్నాం. ఆయన యేసయ్య ఉన్నాడు కాబట్టి దాన్ని గద్దించినట్టుగా లేఖనాలు సెలవిస్తున్నాయి. నిజమే, భక్తి సంబంధమైన జీవితంలో మునిగిపోయే ఓడగా ఉంటున్నావేమో. ఆరు నెలలు భక్తి, సంవత్సరం భక్తి, ఆ తర్వాత భక్తిని మలిచేసి పక్కన పెట్టేటువంటి జీవితాన్ని కలిగి ఉన్నామేమో. అలాంటిది కాదు క్రైస్తవ జీవితం అనేది. ఎల్లప్పుడూ కూడా ఇదిగో సముద్రం మీద తేలాడే ఓడగా ఉండాలి. ప్రభు స్తోత్రాలు. చూసారా, నాలుగో విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. ఆ సందర్భాన్ని బట్టి ఆ చూడండి, ఆ ఆది కాండము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్య భాగాన్ని చదువుదాం. అక్కడ నోవాహు అనేటువంటి వ్యక్తి జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచిన.
జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచెను.
దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా. చూసారా, నీళ్లు లోకానికి సాదృశ్యమై ఉన్నది, ఓడ నీ జీవితానికి సాదృశ్యమైంది. ఈ లోకంలో నీవు బద్దలైపోయే ఓడగా ఉండొద్దు, కొట్టుకొని పోయే ఓడగా ఉండొద్దు, మునిగిపోయే ఓడగా ఉండకూడదు. మునిగిపోయే సందర్భాన్ని యేసు ప్రభు నడి సముద్రం మీద నడుస్తున్నటువంటి సందర్భాలలో పేతురు అంటాడు కదా, ప్రభు నీవు నీవే అయితే నేను కూడా నీళ్ల మీద నడిచినట్టుగా సహాయం చేయమంటాడు. రమ్మని చెప్పగానే పేతురు వెళ్తాడు, కానీ ఆయన గాలిని చూసి భయపడినందున మునిగిపోయినట్టుగా చూడగలుగుతున్నాం. అంటే నువ్వు మునిగిపోయినటువంటి ఓడగా ఉండకూడదని మూడో విషయాన్ని చెప్పాను. నాలుగో విషయం ఏమిటి అంటే మనం తేలాడే ఓడగా ఉండాలి. నోవాహుతో దేవుడు చెప్పాడు, ఓడ కట్టుకోమన్నాడు. వాడ నోవాహు కట్టాడు, వాళ్ళందరికీ సువార్త ప్రకటించాడు. ఎవరు కూడా వారు విననటువంటి పరిస్థితి. చూసారా, నలభై రాత్రులు నలభై పగలు ప్రచండమైన వర్షం వచ్చేసింది. ఆ వర్షానికట నీళ్ల మీద ఆ ఓడ తేలాడుచుంది. దేవునికి స్తోత్రాలు. ఈ లోకంలో నీవు కూడా ఏ విధంగా ఉండాలి అంటే ఆ ఓడ లెక్క నీ జీవితాన్ని కట్టుకొని ఈ లోక ప్రజల మధ్య నీవు నడిచేటువంటి బిడ్డగా ఉండాలి. అదే సముద్రమున నడి సముద్రమున ఓడ నడుచు జాడ. నిజంగా దేవుని బిడ్డలమైనటువంటి మనం ఈ లోకంలో ఏ విధంగా నడుస్తూ ఉన్నాం? ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం పదహారు వచనంలో, ఇదిగో మీరు జీవవాక్యము చేత పట్టుకొని లోకమందు, అంటే ఈ లోకమనే సముద్రంలో మీరు జ్యోతుల వలె ఉండాలి అని వాక్యము సెలవిస్తుంది. యేసు ప్రభు చెప్పాడు కదా, మీరు లోకానికి వెలుగై ఉన్నారు, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారని ప్రభు చెప్పాడు. ఈ లోకంలో మనం ఏ విధంగా నడవాలి అంటే ఇదిగో జ్యోతుల వలె మనం వెలుగుతూ ఉండాలి, మన జీవితాలు ప్రకాశిస్తూ ఉండాలి, మన జీవితాలు వెలుగుమయముగా ఉండాలి, మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండాలి, మన మన జీవితాలు దీవెనకరంగా ఉండి ఈ లోకంలో మనం జీవవాక్యమును చేత పట్టుకొని దేవుని యొక్క సన్నిధిలో నడిపించబడాలి. బైబిల్లో మనం చూస్తాం కదా, హనోకు దేవుడితో నడిచినట్టుగా వాక్యము సెలవిస్తుంది. పరమగీత గ్రంథంలో చూస్తాం, ఇదిగో నీ యొక్క పాదరక్షలతో ఎంత అందంగా నడుస్తున్నావు అని పరమగీత గ్రంథంలో ప్రాణప్రియుడు ప్రియురాలు గురించి చెప్తున్నాడు. నిజమే, ఈ లోకం అనే సముద్రములో, ఈ లోకం అనే యాత్రలో మనం దేవుని యొక్క సన్నిధానంలో మనం నడవాలి, మన జాడ ఉండాలి. అదే సముద్రమున ఓడ నడుచు జాడ, నడి సముద్రమున, నడి సముద్రము, ఈ లోకం అనేటువంటి సముద్రం చుట్టూ కూడా చుట్టూ కూడా ప్రజలే ఉన్నారు. నడి సముద్రమున ఓడ ఉన్నది, చుట్టూ ప్రజలు ఉన్నారు, మనము ఉన్నాం. మన యొక్క జీవితం, మన నడకను మరియు ఆ గుర్తులు అనేది ఉండాలి అనేది వాక్యం సెలవిస్తుంది. ప్రభుతో నడవాలి మనం. ప్రభు స్తోత్రాలు, హల్లెలూయా. మన ఓడ బద్దలు కాకూడదు, మన ఓడ కొట్టుకొని పోకూడదు, మన ఓడ మునిగిపోవద్దు, మన ఓడ చక్కగా నడవాలి. దేవునికి స్తోత్రాలు. అదే ఈ వాక్యం యొక్క అర్థమని ప్రభు పేరిట మీకు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. చెప్దాం చేతులెత్తి ఆమేన్, ఆమేన్.